నమస్తే, నేను ఇందు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలైతే నిన్న ఉద్రిక్త వాతావరణంలో జరిగాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో tdp కార్యకర్తలు, tdp నేతలు తమపై దాడి చేశారంటూ ycp నేతలైతే ఆరోపిస్తున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మ చౌదరి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మనం చూడొచ్చు నిన్న పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలైతే ఒక ఉద్రిక్త వాతావరణంలో అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. అంటే tdp నేతలైతే తమపై దాడి చేశారంటూ ycp నేతలు ఆరోపిస్తున్నారు సార్, అసలు ఏం జరిగిందంటారు?
పులివెందుల నియోజకవర్గంలో అలాగే ఒంటిమిట్ట రెండు చోట్ల జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ మీద దాడి చేశారు. వినటానికి చాలా బాగుంది ఇది. జగన్ రెడ్డి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి శాసనసభ్యుడిగా ఎన్నికైన కాడి నుంచి ఈ రోజు వరకు లోక్సభ ఒక్కసారి తప్ప పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తప్ప కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ, వాళ్ళ మనుషులు వాళ్ళ చేతులు వాళ్ళ దగ్గరే ఉంది, బయటికి రాలేదు ఇంతవరకు. ఈ యొక్క పులివెందుల్లో ముప్పై సంవత్సరాల తర్వాత ప్రజలు స్వేచ్ఛగా ఈరోజు ఓట్లు వేసుకున్నారు. ఇది కూడా గమనించుకోవాలి. నిజంగానే అక్కడ స్వాతంత్రం వచ్చింది, రెండు రోజుల ముందే స్వాతంత్రం అయితే వచ్చింది నిస్సందేహంగా. కాకపోతే ఏంటంటే గెలుపోటములు అనేది మన చేతుల్లో లేవు, అది ప్రజలు నిర్ణయించాలి. ఈ రోజైతే స్వేచ్ఛగా అక్కడ ఎన్నికలు జరిగే వాతావరణాన్ని కల్పించినటువంటి పోలీసులకి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మీరు అన్నారు అక్కడ ఏదో ఘర్షణ జరిగింది, ఏమీ జరగలేదు. చిన్న చిన్న రెండు చోట్ల జరిగితే ఇప్పుడు తిరిగి రీపోలింగ్ కూడా జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఆపాదిస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే ఓటమిని వాళ్ళు ముందే అంగీకరించారు. ఇది గమనించుకోవాలి. ఓటమిని అయితే వాళ్ళు ముందే అంగీకరించారు. మరి ఇప్పుడు పులివెందుల్లో అక్కడ గనక తెలుగుదేశం పార్టీ గనక విజయం సాధించింది అనుకోండి, తెలుగుదేశం పార్టీకి బోనస్ బోనస్సే. లేదు వాళ్ళ ఆధిక్యతను తగ్గించినా కూడా తెలుగుదేశం పార్టీ సాధించినటువంటి ఘన విజయం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే వాళ్ళదే కాబట్టి. కోల్పోతే వాళ్ళు కోల్పోతారు తప్ప తెలుగుదేశానికి వచ్చే నష్టం అంటూ ఏమీ లేదు ఇక్కడ, గమనించుకోవాలి ఇక్కడ. మరి ఇప్పటి వరకు అక్కడ యథేచ్ఛగా ఎవరిని ఓట్లు వేయించుకోకుండా వాళ్ళు ఇప్పటి వరకు ఎన్నికలు జరిపిన ప్రతి ఎన్నికను కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే తొలిసారిగా అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగింది చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. ఇప్పటి వరకు వీరుడు సూర్యుడు అనుకున్నటువంటి అవినాష్ రెడ్డి కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే వాళ్ళ ఆధిపత్యం ఏ విధంగా ఉంటుందో చూస్తే దాన్ని బట్టి నిజంగా వాళ్ళ మీద ప్రజలకు అభిమానం ఉందా లేదా ఇప్పటి వరకు భయంతో ఓట్లు వేశారనేది తేటతెల్లం అవుతుంది.
సార్ ఇంకొకసారి అంటే అవినాష్ రెడ్డి అంటే హల్చల్ చేస్తున్నారని చెప్పేసి పోలీసులు ఆయన అదుపులో తీసుకున్నారు. కాకపోతే వివేకానంద రెడ్డి హత్య కేసులో నన్ను అరెస్ట్ చేశారంటూ కూడా ఆయన ఒక డ్రామా క్రియేట్ చేశారు అక్కడ. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
నిస్సందేహంగా భయపడ్డాడు అతను, అందుట్లో అనుమానం ఏం లేదు. కానీ అతను arrest చేసిన తర్వాత మరి ఎలా బయటకు వచ్చి మళ్ళీ పార్టీ కార్యాలయానికి వచ్చాడు?
అంటే ఇంకా కూడా కొంతమంది కోయ ప్రవీణ్ గారు రాకతలికి కొంతమంది పోలీసులు, కోయ ప్రవీణ్ గారు అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఆ మూడు జిల్లాలకు ఆయనే కదా, ఇప్పుడు ఆయన రాకతలికి కొంతమంది పోలీసులు, పులివెందులలో ఉన్నటువంటి పోలీసులు ఇంకా ఎంతో కొంత అవినాష్ రెడ్డికి వంత పాడుతున్నారు అనేది వాస్తవం. కాకపోతే ఏంటంటే అక్కడ కోయ ప్రవీణ్ గారు వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ మారిపోయినాయి. పోలీసులు మురళీ నాయక్ గారు కావచ్చు, వాళ్ళందరూ ఏ విధంగా అక్కడ విధులు నిర్వహించారో మనం ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగిన తర్వాత అతను హల్చల్ చేశాడు. ఏం చేశాడు? హల్చల్ చేసి ఏం చేశాడు? అంతకుముందు ఎవరు ఓట్లు వేయించుకునేవాళ్ళు కాదు. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చి ఓట్లు వేశారు. మరి ఈ రోజు అక్కడ జరుగుతున్నటువంటి రెండు బూతుల్లో రీపోలింగ్ కి అతను చేతులు ఎత్తేసాడు అంటే ఓటమిని ఒప్పుకున్నట్టే కదా. వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ ఏజెంట్లు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరుగుతుంది అంటే వాళ్ళు ఇప్పుడు దాకా ఏ విధంగా అక్కడ ఓటింగ్ జరిపారో ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ రాష్ట్ర ప్రజలకు కూడా ఈ రోజుతో అర్థమైపోయింది కదా. అంటే అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరిగితే వాళ్ళ గెలుపు అనేది లేదు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకు అర్థమైపోయింది అంటే పది సంవత్సరాల మూడు నెలల కాల పరిమితి పైన రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్న సమయంలో, లేదంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అంటే ఇప్పటికి నలభై ఏడు సంవత్సరాల వాళ్ళ చేతుల్లోనే Pulivendula ఉన్నా కూడా అభివృద్ధికి నోచుకోలేదు, మాకు ఏ విధమైనటువంటి ప్రజాస్వామ్యం లేదు అని చెప్పని ప్రజలు భావిస్తున్నారనేది ఈ ఎన్నికల ద్వారా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. మరి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా నిర్వహించింది? ఈ Pulivendula కావచ్చు, పుంగునూరు కావచ్చు, లేదంటే తంబళపల్లి కావచ్చు, లేదంటే మాచర్ల కావచ్చు, ఏ విధంగా ఏకగ్రీవ ఎన్నికలు జరిపారు? అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎన్నికలు కూడా బహిష్కరించారు అంటే ఏ స్థాయిలో వాళ్ళు ఆ రోజు దౌర్జన్యం చేశారో అందరికీ తెలుసు, చూస్తూనే ఉన్నాం మనం. మరి ఈ రోజు అట్లా కాకుండా మరి యాదృచ్ఛికమో లేకపోతే కావాలని జరిగిందో నాకైతే తెలియదు కానీ పదకొండు మంది అక్కడ నామినేషన్ వేశారు. పదకొండు మంది నామినేషన్ వేశారు, వాళ్ళకి వచ్చిన పదకొండు శాసనసభ స్థానాలు. ఇప్పుడు పులివెందుల ప్రజలు ఏమనుకుంటున్నారంటే మనం ఈయన గెలిపించి శాసనసభ పంపించాము, ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్నాం, పోనీలే కనీసం గెలిపించాము, మన సమస్యల గురించి మాట్లాడుకొని ఈ వ్యక్తికి ఈ జెడ్పీటీసీ గురించి మాట్లాడే హక్కు ఎక్కడిది? మన సమస్యలు ఇంతవరకు మాట్లాడుకోలేదు, మాట్లాడట్లేదు, మరి ఈయనకి శాసనసభ్యుడిగా ఉంటే ఎంత లేకపోతే అంత అనే భావంతో అక్కడ ప్రజలు వచ్చారని అయితే నిస్సందేహంగా నేను చెప్పగలను.
సార్ ఇంకొకటి సార్, అంటే మమ్మల్ని పోలింగ్ బూత్లకు రాకుండా బీటెక్ రవి అడ్డుకున్నారంటూ అక్కడ ycp నేతలు కానివ్వండి, మహిళలు కూడా ఆరోపిస్తున్నారు. ఏంటంటారు, నిజంగానే వాళ్ళు అడ్డుకున్నారా tdp వాళ్ళు కానివ్వండి, బీటెక్ రవి వాళ్ళు కానివ్వండి?
నిజంగా కనుక అడ్డుకోవటం నిజమై ఉండి వాళ్ళని అడ్డుకున్నట్టయితే బీటెక్ రవి నిస్సందేహంగా వీళ్ళకి అక్కడ ఆధిపత్యం లేదని ఒప్పుకున్నట్టేగా. ప్రజలు తిరగబడాలి కదా, పోలీసులు అందరూ ఓట్లేసింది కాదు కదా, అక్కడ అన్ని సీసీ కెమెరాలు అన్ని ఉన్నాయి కదా, పోలీసులు అయితే ఓట్లేసింది కాదు కదా. మరి ప్రజలు వీళ్ళ ఆధిపత్యానికి అక్కడ గండి కొట్టినట్టేగా. బీటెక్ రవి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే లేకపోతే అవినాష్ రెడ్డి కంటే బలవంతుడిని వీళ్ళు ఒప్పుకున్నట్టేగా.
ఇది కూడా గమనించుకోవాలి.
అవును. అండ్ ఇంకొకటి రిగ్గింగ్ రిగ్గింగ్ జరిగిందంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు సార్.
ఒప్పుకున్నారా?
ఏంటి ఏం జరిగిందంటారు నిజంగానే?
అంటే నాకు ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాళ్ళిద్దరి నోటంట ఇక్కడ రిగ్గింగ్ జరిగింది అని అన్నారు.
ఉమ్,
అంటే నిన్నటిదాకా ఈవీఎంలతో అన్నారు, ఇప్పుడు బ్యాలెట్ తో కూడా రిగ్గింగ్ జరిగింది అంటే వాళ్ళు ఇప్పుడు దాకా ఏం చేశారో వాళ్ళు తెలుసు కాబట్టి, ఆ అవకాశం తెలుగుదేశం పార్టీ ఇవ్వలేదు కాబట్టి, ఓడిపోతున్నాం కాబట్టి ఈ విధమైన నెపం వేయాలనే నిర్ణయానికి వచ్చారేమో అని చెప్పి నేనే భావిస్తున్నా.
ఉమ్, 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 ఉమ్,
ఒకటి హ్యాట్స్ ఆఫ్ పోలీసులు, హ్యాట్స్ ఆఫ్ తెలుగుదేశం పార్టీ, లేదంటే కూటమి శ్రేణులు నిస్సందేహంగా.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఈ లెక్కన గనక ఇప్పుడు అక్కడ ముప్పై వేల తేడాతోటి పోయిన ఎన్నికల కంటే కూడా మొన్న ఎన్నికల్లో ముప్పై వేలు తక్కువ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలాంటి ఎన్నికలు జరిగితే కనీసం గెలుస్తాడా అనే అనుమానానికి ఈరోజు ప్రజలందరూ కూడా రావటం కూడా జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
నిస్సందేహంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలవడు అనే అభిప్రాయం అందరిలో ఉంది.
ఉమ్, ఉమ్.
తద్వారా దీని ద్వారా అది నిరూపితమైందని చెప్పి నేను భావిస్తున్నాను.
అండ్ ఇంకొకటి సార్, అంటే ఒక యూనిఫామ్ వేసుకున్న డిఎస్పీ వార్నింగ్ ఇచ్చారు అంటే ఈవెన్ ఆ డిఎస్పీ కూడా ఆ, చ- చంపుతా అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారంటే అక్కడ ఎంత ఉద్రిక్త పరిస్థితులు, అంటే ycp నేతలు ఏ విధంగా రెచ్చిపోయారని చెప్ చెప్పచ్చు అంటారు?
అంటే అక్కడ అన్నాడు, తాగి గొడవ చేస్తున్నారేమో, మా దగ్గర యూనిఫామ్ ఉంది, మీరు తాగి గొడవ చేస్తున్నారు, మా దగ్గర గన్ ఉంది, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీరు తేడా పడితే కాల్చి పారేయడానికి మా దగ్గర డ్రెస్ ఉంది అన్నాడు. అది గమనించుకోకుండా విష ప్రచారం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అదే మురళీ నాయకుని పోయినసారి ఈయన ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి Pulivendula పర్యటనలో, మరి ఈ రోజు వాళ్ళ పవర్ ఏంటో చూపిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అదే కావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఆ,
హిందూ గారు ఇక్కడ గమనించుకోండి, అదే కావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు రెండు ఇప్పుడు ఈ ఎన్నికలు ఎప్పుడు ప్రామాణికం కాదు, గమనించుకోండి. ఈ ఎన్నికలు ఎవరు గెలిచినా కూడా పెద్ద ఉపయోగం అంటూ ఏమి లేదు, ఎందుకంటే ఇది నిర్ణయాత్మకమైన ఎన్నిక అయితే కాదు.
ఆ, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు దాకా చేసినటువంటి రాక్షసత్వానికి తెరదించారు అనే అభిప్రాయం ప్రజలందరిలో ఉంది.
ఉమ్,
ముఖ్యంగా ఆ ప్రాంత ప్రజలు ప్రజాస్వామ్యం ఈ రోజు వచ్చిందని చెప్పి భావిస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఇది గమనించుకోండి.
అండ్ ఇంకొకటి సార్, అంటే కోయా ప్రవీణ్ గారు వచ్చిన తర్వాత అక్కడ మొత్తం సిచ్యువేషన్ కూడా కంట్రోల్లోకి వచ్చేసింది చెప్పొచ్చు. అంటే కోయా ప్రవీణ్ గారు చూసిన తర్వాత అం- అంతకు ముందున్న ఉమేష్ చంద్ర గారు అయితే ఆ, గుర్తొచ్చారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు నిన్న?
నిస్సందేహంగా మరి ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరులో లోక్సభ ఎన్నికల్లో అతి తక్కువ అంటే మూడు వేల చిల్లరతోటి గెలిచాడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి.
ఉమ్, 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 ఉమ్,
అంటే అది కూడా ఆ ప్రాంతం ఈ పులివెందుల ఏరియాలో కావచ్చు, మిగిలిన ఏరియాలో కావచ్చు, ఏ విధంగా కంట్రోల్ చేస్తే అతను మూడు వేలు తగ్గిందో.
ఉమ్,
కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే పోలీసులు తన పని తాను చేస్తే, చట్టం తన పని తాను చేస్తే వీళ్ళ యొక్క వీరత్వానికి అక్కడ విలువ లేదు, వీళ్ళు చెప్పేటువంటి ఆధిపత్యం అక్కడ లేదు అనేది స్పష్టంగా ఆ రోజు ఉమేష్ చంద్ర గారు చూపించారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోజు తిరిగి మళ్ళీ కోయా ప్రవీణ్ గారు ఉమేష్ చంద్ర గారిని గుర్తు చేశారు.
ఆ, ఉమ్,
కాబట్టి అంతకంటే బాగా జరిగిందని అయితే నేను నిస్సందేహంగా ఈరోజు చెప్పగలను.
ఉమ్. ఇంకొకటి అంటే ycp నేతలు పదిహేను చోట్ల రీపోలింగ్ జరగాలంటూ వాళ్ళు కోరారు సార్. ఒకవేళ జరగకపోతే బహిష్కరించారంటే నిజంగానే ఎలాంటి అవకతవకలు జరిగాయో మీరు చూడొచ్చు అంటూ కూడా ycp నేతలు ఆరోపిస్తున్నారు. ఏ ఏ ఏ- ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వాళ్ళకి న్యాయస్థానాలు ఉన్నాయి. నిజంగా ఆరోపించారు అంటే, బహిష్కరించారు అంటే వాళ్ళ మనుషులు ఏమైపోయారు? ముప్పై వేలు, అరవై వేలు, లక్ష మరి ఆధిక్యత వచ్చినటువంటి పులివెందుల దాంట్లో మరి ఇక్కడ పది వందల పదివేల ఐదు వందల తొంభై ఎనిమిది ఓట్లు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ఉప ఎన్నిక జరిగిన ప్రాంతంలో. మరి అందుట్లో వాళ్ళ మనుషులు ఎంతమంది ఉండాలి ఈ లెక్కన? వాళ్ళందరూ వచ్చి ఎందుకు ఓట్లే లేదు? వాళ్ళందరూ వచ్చి ప్రజలకు ఎందుకు చెప్పట్లేదు? ఈ రోజు పత్రికలకు ఎందుకు చెప్పట్లేదు? ప్రసార మాధ్యమాలకు ఎందుకు చెప్పట్లేదు? ఎన్నికల సంఘానికి ఎందుకు చెప్పట్లేదు? ఆ సమయంలోనే మీరు బహిష్కరించవచ్చు కదా. ముందుగా ఏజెంట్లు ఉండి వాళ్ళ మనుషులందరూ ఉన్న తర్వాత జరిగినటువంటి ఎన్నిక కదా ఇది, అప్పుడు బహిష్కరించవచ్చు కదా. అంటే ప్రజలు తిరగబడ్డారని అర్థమైన తర్వాత ఇప్పుడు బహిష్కరిస్తున్నారు.
అవును
ఓటమి వాళ్ళకి అర్థమైందని చెప్పి అయితే మనం భావించవచ్చు ఇందు గారు.
అవును ఓకే సార్, అంటే ఫైనల్ గా ఇంకొకటి, పులివెందుల వైఎస్ఆర్ కుటుంబానికి ఒక కంచుకోట అని చెప్పొచ్చు. అలాంటిది వైఎస్ఆర్ గారికి పులివెందులలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే గనక ycp నేతలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా, పులివెందుల వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి arrest అవుతారంటూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ దీన్ని?
అంటే వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోయింది, అధికారం ఇస్తే వీళ్ళు ఏం చేస్తారో. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు అడ్డం పెట్టుకొని ఇప్పుడు వరకు నడుపుకుంటూ వచ్చాడు. అతను ఏదో పరిపాలన చేస్తాడని చూస్తే ఈ ప్రాంతానికి కూడా న్యాయం చేయలేదు కాబట్టి ఇతని వల్ల మనకు ఉపయోగం లేదనే నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. ఎప్పుడు అదుపులో తీసుకుంటారని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పులివేలకు పులివెందులకు చెడ్డ పేరు తీసుకొచ్చాడని వాళ్ళందరూ భావిస్తున్నారు కాబట్టి వాళ్ళు రేపు పొద్దున ఎన్నికలు జరిగితే అతని భవిష్యత్తు లేదనే నిర్ణయానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చారు కాబట్టి ఏదో చేయాలని ప్రయత్నం చేశారు. పోలీసులు, ప్రభుత్వం, ఎన్నికల సంఘం పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించింది కాబట్టి వాళ్ళ డొల్లతనం బయటకు వచ్చిందని అయితే నేను చెప్పగలను.